శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. ఈరోజు ఈ వీడియోలో చిత్రా నక్షత్రం జన్మ జాతకుడు యొక్క గుణగణాలు తెలుసుకుందాం. ముందుగా ఈ చిత్రా నక్షత్రం కన్యారాశిలో మొదటి రెండు మూడు పా ఒకటి రెండు పాదాలు, తులారాశిలో మూడు నాలుగు పాదాలు ఉంటుంది. ఈ కన్యారాశికి అధిపతి బుధుడు, తులారాశికి అధిపతి శుక్రుడు. ఈ బుధ శుక్రులు ఇద్దరు కూడా ఈ నక్షత్రానికి ఆధిపత్యం వహిస్తున్నారు. అట్లాగే ఈ చిత్రా నక్షత్రానికి దశ కుజ మహాదశతో స్టార్ట్ అవుతుంది. ఈ కుజ మహాదశ ఏడు సంవత్సరాల పీరియడ్. ఈ ఏడు సంవత్సరాల దశాశేషం పోని మిగతా దశాశం అంతా కూడా కుజ మహాదశ, తర్వాత రాహు మహాదశ, తర్వాత గురు మహాదశ, తర్వాత శని మహాదశ, తర్వాత బుధ మహాదశ, తర్వాత కేతు మహాదశ, తర్వాత శుక్ర మహాదశ, ఇట్లా నడుస్తే. అట్లాగే గురు మహాదశ, బుధ మహాదశ, శుక్ర మహాదశ ఈ మూడుగా విపత్తు ప్రత్యక్ నైరంతార దశలు కాబట్టి ఈ మూడు దశల్లో కూడా కొంచెం చికాకులు కనపడే పరిస్థితి ఉంటుంది. సంతానపరంగా, గృహపరంగా, విద్యాపరంగా, వాహనపరంగా అన్ని రకాలుగా కూడా ఈ విపత్ ప్రత్యక్ నైరంతార దశల్లో ఎక్కడో అక్కడ కొంచెం కష్టాలు పడవలసి ఉంటుంది. అట్లాగే ఈ బుధ శుక్రులు ఇద్దరు కూడా మిత్రులు కాబట్టి ఆ యొక్క స్థితి బాగుంటుంది. అట్లాగే ఈ తులా నక్షత్రంలో, ఈ చిత్రా నక్షత్రంలో పుట్టినటువంటి జాతకుడికి ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది, ముప్పై రెండు సంవత్సరాల్లో అపమృత్యు దోషం పట్టి ఉంటుంది కాబట్టి ఆ సమయంలో కనుక జాతక కుండలు చూసుకుని దానికి తగ్గ శాంతులు చేసుకుంటే చాలా అభివృద్ధికరంగా ఉంటుంది. అపమృత్యు దోషాలు కూడా తొలుగుతాయి. అట్లాగే ఈ ఈ చిత్రా నక్షత్రంతో జననకాలం అవటం వలన కుజ మహాదశలో తర్వాత వచ్చేటటువంటి రాహు మహాదశ యావత్తు కూడా విద్యాభ్యాసం అంతా కూడా ఈ రాహు మహాదశలోనే నడుస్తుంది. కాబట్టి ఈ రాహు మహాదశలో కనుక జన్మకుండల్లో కనుక రాహు బలంగా లేనట్టయితే కనుక విద్యలో ఎక్కడో ఒక చోట ఆటంకాలు రావటం, విద్య ఆగిపోవటం, మళ్ళీ కొద్ది రోజుల తర్వాత మళ్ళీ విద్య మొదలవటం, లేకపోతే విద్య పూర్తిగా విస్మరించడం అనేటువంటి వాతావరణం ఉంటుంది. కాబట్టి రాహు మహాదశ చిత్రా నక్షత్రం వాళ్ళు ఎప్పుడు కూడా రాహు మహాదశని కొంచెం దృష్టిలో పెట్టుకుని విద్యాభ్యాస కాలం అంతా కూడా శాంతులు ఏమైనా అవసరమైతే రాహు చేయించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అట్లాగే ఈ రాహు కుజ మహాదశలో జన్మించినటువంటి వాళ్ళకి కుజుడు అధిపతి, తర్వాత వచ్చేటువంటి దశానాథుడు రాహు అధిపతి అవడం వల్ల రాహు మహాదశకి వీళ్ళకి ఇంజనీరింగు, ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషన్స్ అండ్ భూగర్భ గనులు, నదీ జలాలు, ప్రాజెక్టులు వీటి మీద చాలా ఇంట్రెస్ట్గా ఉంటారు. వీళ్ళకి ఆ విధమైనటువంటి విద్య బాగా రాణిస్తుంది కూడా. వీళ్ళు అన్ని ఆ రంగాల్లో బాగా రాణించగలుగుతారు. అట్లాగే ఈ కుజుడు యజుర్వేద కారకుడు కాబట్టి యజుర్వేదానికి తగ్గ విద్య కూడా బాగా రాణిస్తుంది వీళ్ళకి. అట్లే ధర్మ సంబంధమైనటువంటి విషయాల పట్ల వీళ్ళు ఆసక్తిగా ఉంటారు, ఆధ్యాత్మిక చింతన కలిగి ఉంటారు. అట్లాగే పరులకు ఉపకారం చేయాలనేటటువంటి బుద్ధి ఉంటుంది వీళ్ళకి. అయితే కుజుడు ఈ నక్షత్రాధిపతి కాబట్టి తర్వాత వచ్చేటువంటి దశానాథుడు రాహు కాబట్టి కొంచెం వీళ్ళు మూర్ఖత్వం ఎక్కువ పాలుగా ఉంటుంది. అట్లాగే ఈ చిత్రా నక్షత్ర జాతకులకి ముఖ్యంగా రాహు మహాదశ, గురు మహాదశ కూడా కొంచెం అనుకూలత తక్కువగా ఉంటాయి. ఎందుకంటే గురు మహాదశ వచ్చేసరికి తృతీయాధిపతి దశ అవుతుంది. రాహు మహాదశ కుజ మహాదశ తర్వాత వచ్చేటువంటి కాబట్టి కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది. వీళ్ళు అలంకార ప్రియులు, గృహ వాహనాలు సమృద్ధిగా ఉంటాయి. అట్లాగే విద్యా వ్యాపార రంగంలో కూడా వీళ్ళు రాణించగలుగుతారు. స్వతహంగా స్వతహాగా కూడా వీళ్ళు అభివృద్ధికరంగా ఉంటారు. అట్లాగే కుజుడికి సంబంధించినటువంటి పెస్టిసైడ్స్, పురుగు మందులు, వ్యవసాయ రంగానికి సంబంధమైనటువంటి మందులు, వీటికి సంబంధించి వ్యవసాయ రంగానికి సంబంధమైనటువంటి పరికరాలు, వీటి మీద కూడా వీళ్ళకి అవగాహన ఉంటుంది. వీళ్ళు ఆ వ్యాపార రంగంలో కూడా బాగా రాణిస్తారు. అట్లాగే ఉన్నతమైనటువంటి విద్య, ఉన్నతమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, ఉన్నతమైనటువంటి పరిశ్రమల్లో, ఉన్నతమైనటువంటి ఇండస్ట్రీస్లో వీళ్ళు అభివృద్ధికరంగా ఉంటారు. అయితే ఈ చిత్రా నక్షత్రం వాళ్ళు ఎక్కువ సంచారం కలిగినటువంటి ఉన్నత ఉద్యోగాల్లో ఉంటారు. నిరంతరం కూడా ప్రయాణాలు చేయటం, వ్యాపారాలు అభివృద్ధి చేసుకోవటం, ఉద్యోగాలను డెవలప్ చేయడం ఈ పరిస్థితిలో ఉంటారు. అట్లా కుజ మహాదశలో జన్మ అవటం వల్ల ఈ చిత్రా నక్షత్రానికి అధిపతి కుజుడు అవటం వల్ల వీళ్ళకి గృహ వాహనాలు సమృద్ధిగా ఉంటాయి. అట్లాగే ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల్లో కూడా ఒకటి రెండు చోట్ల ఇబ్బందులుగా ఉన్నప్పటికీ కూడా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలిగి పరిపూర్ణమైనటువంటి ఆయుర్దాయం ఎనభై సంవత్సరాలు కలిగినటువంటి జాతకం ఇది. అట్లాగే ఈ నక్షత్రులు అన్ని రకాలుగాను కూడా మంచి ఉన్నత స్థితిలో ఉంటారు. మెకానికల్ ఇంజనీర్, బ్రోకర్లు, బిల్డింగ్ కాంట్రాక్ట్స్, క్రిమినల్ లాయర్లు, income tax department, chartered accounts, factories, industries, ఇవన్నీ కూడా వీళ్ళకి క్రీడా సామాగ్రి, వీళ్ళన్నీ వీళ్ళన్నీ కూడా ఈ ఈ విధమైనటువంటి రంగాల్లో వీళ్ళు బాగా రాణించేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ చిత్రా నక్షత్రంలో జన్మించినటువంటి స్త్రీ క్షీణచంద్రుడి వల్లే దినదిన ప్రవర్ధమానంగా క్షీణిస్తూ అభివృద్ధి వృద్ధి చేయాలి రెండు కూడా కలిగి ఉంటుంది. అట్లాగే ఈ చిత్రా నక్షత్ర జాతకుడికి కోప స్వభావం ఎక్కువ, తరచూ కోపించడం, కలహించడం, తనంతట తానుగా శత్రువులను తయారు చేసుకోవడం అనేవి కూడా ఈ చిత్రా నక్షత్రానికి ఒక బ్యాడ్ రిజల్ట్స్ అని చెప్పచ్చు. అట్లాగే ఈ చిత్రా నక్షత్రంలో కనుక ప్రథమ రజ స్త్రీకి సంతానం ఉండును. మంచి రూపము, సౌఖ్యము, సుందరమైనటువంటి రూపం కలిగి ఉంటుంది. తల్లిదండ్రుల ఆప్యాయత, అనురాగము కూడా ఈ చిత్రా నక్షత్ర జాతకులకు అభివృద్ధికరంగా ఉంటుంది. ఈ చిత్రా నక్షత్ర జాతకులు కనుక వ్యాపార రంగం కానీ, వ్యవసాయ రంగం కానీ, ఉద్యోగ రంగం కానీ, ఏ రంగంలో వాళ్ళు అడుగుపెట్టినప్పటికీ కూడా ఆ రంగంలో వీళ్ళకి అన్ని రకాలుగా కూడా అభివృద్ధికరంగా ఉండి ఉంటుంది. అట్లాగే ఈ చిత్తా నక్షత్రం కనుక జాతకులు ఉన్నత స్థాయిలో కనుక ఉంటే రహస్యమైనటువంటి వ్యవహారాలు నిర్వహించేటటువంటి శక్తి ఉంటుంది. వీళ్ళకి ఏదైనా రహస్యం చెప్తే బయటికి రాదు అనేటువంటి స్థితి వీళ్ళ దగ్గర ఉంటుంది. ఇది చాలా అద్భుతమైనటువంటి నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి కుజుడు. కుజుడు ముఖ్యంగా అగ్నితత్వమైనటువంటి కారకుడు అవటం వల్ల గృహ సంబంధమైనటువంటి విషయాలు, వాహన సంబంధమైనటువంటి విషయాల్లో ప్రయాణం చేసేటప్పుడు వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. యాక్సిడెంట్లు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండి అవసరమైనప్పుడల్లా దానికి తగిన శాంతి చేస్తున్నట్టు కనుక అన్ని శుభ ఫలితాలను పొందొచ్చు. హరి ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు.